GR9 Telugu టీవీకి స్వాగతం.
మళ్ళొక రోజు కార్మిక దినోత్సవం రోజు కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నేతన్నలకు విశ్వాసం ఇస్తూ ఉంది. ఎన్నికల కోడ్ అయిపోగానే 10 సంవత్సరాల కంటే మెరుగైన దిశ లోపల మీ భవిష్యత్తు ప్రణాళిక ఉంటుంది. అది మా బాధ్యత నాయకత్వం. బకాయిలు పాత సమస్య ఉండొచ్చు, భవిష్యత్తులో బకాయిలు మొత్తం చెల్లించడంతో పాటుగా ఒక ఉజ్వలమైనటువంటి ప్రణాళిక మీతో కూర్చొని అన్ని రకాల కార్మికుడు చిన్న చిల్ల కింది స్థాయిలో ఉండబడేటువంటి మామూలు వ్యక్తి దాకా కూడా ఆర్థికంగా ఎదగడానికి వేడి నీళ్ళకు సన్నీళ్ళు అన్నట్టుగా మహిళా సంఘాలను కూడా బలోపేతం చేస్తూ వాళ్ళకు వడ్డీ లేని రుణాలు ఇస్తూ అనేకమైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా చేతి వృత్తులను ప్రోత్సహిస్తూ ఇక్కడ ఇండస్ట్రీని కాపాడుకునే బాధ్యత, ఇండస్ట్రీ కాపాడుకోవడం కాదు దాన్ని ప్రోత్సాహపరుస్తూ ఇంతకుముందు మా పార్లమెంటు కాబోయే పార్లమెంట్ సభ్యుడు చెప్పినట్టుగా భవిష్యత్తులో సిరిసిల్లకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక రికగ్నిషన్ ఉండే విధంగా ఏర్పాట్లు చేయబోతాం. అది మా కాంగ్రెస్ పార్టీ బాధ్యత అనే మాట సందర్భంగా మనం చేస్తూ 3వ తారీఖు ముఖ్యమంత్రి గారు వస్తూ ఉన్నారు. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి నేతన్న విషయాలన్నీ కూడా వారి గతంలో ఇక్కడ అన్ని ప్రాంతాల్లో అవగాహన ఉంది. ఈ సమస్యలకు సంబంధించి రకంగా డెఫినెట్గా మా కన్సర్న్ ఉంది అనేటువంటి మాట చెప్తారు. తప్పకుండా వారందరికీ కూడా మరి సిరిసిల్లకు సంబంధించినటువంటి అందరూ వచ్చే సమావేశాలు విజయం చేయాల్సిందిగా కోరుతూ 13 నాడు జరిగే ఎన్నికల్లో అనేక అబద్ధాలు చెప్తారు బీఆర్ఎస్ బీజేపీ. ఎన్నడూ భారతీయ జనతా పార్టీ ఎలా దేశంలో స్వాతంత్రం వచ్చినాక మొట్టమొదటిసారి జిఎస్ చేసింది. నేతన్నల పట్ల ఒక్క క్లస్టర్ వస్తే తీసుకొని వరంగల్ పెట్టిండ్రు, వాళ్ళు చేసింది ఏం లేదు. మళ్ళీ కూడా చెప్తా ఉన్నాను, సిట్టింగ్ ఎంపీ 5 ఏళ్ళు వినోద్ కుమార్, సిట్టింగ్ ఎంపీ 5 ఏళ్ళు బండి సంజయ్, సిట్టింగ్ ఎంపీ 5 ఏళ్ళు నేను. సిరిసిల్ల కోసం కనీసం పార్లమెంట్లో వదిలిపెట్టు, నేతన్నల కొరకు ఏం చేసిర్రో నేతన్న విగ్రహం దగ్గర చర్చకు సిద్ధమా అని మరొకసారి సవాల్ చేస్తా ఉన్నాం. అనేక సందర్భాలు అడిగినాం, మేము ధైర్యం ఉంది, అప్గ్రేడేషన్ కావచ్చు, ఆర్బీఎం కావచ్చు, కేంద్ర మంత్రిని తీసుకురావడం కావచ్చు, అనేక రకాల చర్యలు తీసుకున్నాం. ఆనాడు మెప్మా ద్వారా మహిళలకు స్వయం సమృద్ధి కావడానికి అవకాశం కల్పించడం, అనేక రకాల చర్యలు తీసుకున్నాం. రా మీరేం చేశారు చర్చకు చూపెడతామని కోరుతూ దయచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, అందులో సిరిసిల్ల అగ్రభాగాన్ని నిలిచిన విధంగా మాకు ఇక్కడ ఉన్నటువంటి ప్రతిస్పందన చూస్తే ఇలా మొత్తం బీవై నగర్ నుంచి అక్కడ కొత్త బస్ స్టాండ్ నుంచి ఓల్డ్ బస్ స్టాండ్ దాకా ఈరోజు మేడే సెలబ్రేషన్ చేసుకుంటూ వస్తుంటే కార్మిక వాడల్లో వాళ్ళు ఇచ్చే స్పందన, ఆశీర్వచనం మా అభ్యర్థికి మాకు ఒక ఉత్సాహాన్ని ఇచ్చింది. తప్పకుండా గెలుస్తామని నమ్మకం. 200 ఇంట్ల కరెంట్ ఇచ్చినాం, 10 లక్షల ఆరోగ్యశ్రీ ఇచ్చినాం, రేపు పొద్దున రేషన్ కార్డులు ఇస్తాం, పెన్షన్ 4000 ప్లస్ కొత్త వాళ్ళు లేని వాళ్ళు కూడా పెన్షన్ ఇస్తాం.
మాకు కూడా కేంద్రం నుంచి నిధులు రావాలంటే తెలంగాణ కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. తెలంగాణ కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు ఉంటేనే ఇవన్నీ కార్యక్రమాలు సక్రమంగా చేయగలుగుతాం. వేరే వాళ్ళు వస్తే ఈ కార్యక్రమాలకు అడ్డంకులు వేస్తారు. దయచేసి మీరంతా ఆలోచన చేయండి. ఈ కార్యక్రమాలు కొనసాగాలన్నా, నేను చెప్పినన్ని అమలు కావాలన్నా కూడా కాంగ్రెస్ పార్టీని బలపరిచి పార్లమెంటు సభ్యులను కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. దున్నపోతుకు గడ్డేసి బర్రెకు పాలు పిండితే రావు. ఓటు మోర్లు వేసినట్టు బీజేపీకి బీఆర్ఎస్కి వేసి అనవసరంగా ఓటు వృధా చేయకండి. తెలంగాణ అభివృద్ధి కావాలి. మొన్ననే నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాపాలన కింద కాంగ్రెస్ తెచ్చుకున్నాం. రేపు మళ్ళీ దేశంలో నియంతృత్వానికి వ్యతిరేకంగా త్యాగాల కుటుంబం ఇందిరమ్మ, రాజీవ్ గాంధీ గారు ప్రాణాలు అర్పించిన కుటుంబానికి సంబంధించినటువంటి ఒక మానవతావాది రాహుల్ గాంధీ గారి నాయకునిగా ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోతాం, ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకోవాలని మాట మనం చేస్తూ.